జై శ్రీమన్నారాయణ. చూడండి, మనకు 1వ తారీఖు శనివారం రోజు హనుమాన్ జయంతి వస్తుంది. ఆ రోజు మీరు పూజ మీరు ఇలా చేసుకున్నట్టయితే చాలా మంచిదండి. నేను చేసిన విధంగా చూపిస్తున్నాను చూడండి. రామచంద్రుడి పటం నీ దగ్గర ఉంటే అది పెట్టుకోండి, లేదంటే ఆంజనేయ స్వామి విగ్రహం, నేను పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహము, అదేవిధంగా అందరి పరివారంతో ఆంజనేయ పుణానికి శ్రీరామచంద్రుల వారు పట్టాభిషేకం చేసుకున్న పటాన్ని నేను పెట్టుకున్నానండి. అది ఖచ్చితంగా మన ఇంట్లో ఉండాలి ఎప్పుడు కూడా. అది ఉంటేనే మనకు సంసారంలో సమస్యలు అనేది రాకుండా ఉంటాయి అన్నమాట. ఇలాగా మనం మన నైవేద్యం ఏదైనా మీరు గారెలు కానీ అప్పాలు కానీ అంటే చాలా ఇష్టం అండి ఆంజనేయ స్వామికి. తీపన్నా, తీపి పదార్థం అన్నా, అరటిపళ్ళలో అరటిపళ్ళు అన్నా చాలా ఇష్టము. తమలపాకుల మీద మనం శ్రీ జై శ్రీరామ జై శ్రీరామ్ అని చెప్పి రాసి మనం ఆ తమలపాకులతోటి 108 తమలపాకులతోటి మనం ఇలాగ ఆంజనేయ స్వామికి అర్చన చేయించుకున్న చాలా మంచిదండి. మనం చేసుకున్న ఇంట్లో కూడా చేసుకున్న చాలా మంచిది. ఇలాగ మనము చూడండి, వడమాలలు అందరూ వడమాలలు ఎలా వేశారో మనం ఒక్కసారి అనుకున్నామంటే వడమాల వేస్తాను అని చెప్పి అనుకుంటే మనము ఖచ్చితంగా వడమాలలకు వాళ్ళే చేసి తీసుకొచ్చి మాలలా గుచ్చుకొని వేసి మన పేరు మీద పూజ అర్చన చేస్తారండి. అలా గుళ్ళో ఇస్తే మనకి డబ్బులు ఇస్తే వాళ్ళే వడలు ముందు రోజు ఇస్తే తర్వాత వాళ్ళే నానబోసి ఆ వడలు అనేది చేసి ఆంజనేయ స్వామికి మాలలాగా వేసి అవి తర్వాత మనకు ప్రసాదం లాగా ఇస్తారు. మనం ఇలాగ తమలపాకుల మీద రాసుకొని మనం ఇలా పూజ అనేది చేసుకున్నట్టయితే చాలా మంచిదండి. మీరు సుందరాకాండ చదువుకుంటే ఎంత పెద్ద సమస్యలైనా మీకు తీరిపోతాయండి. ధన సమస్యలైనా, వ్యాపార సమస్య అయినా, మీకు ఉద్యోగ సమస్య అయినా, లేదంటే మీ పిల్లల పెళ్ళిళ్ళ సమస్యలైనా, ఎటువంటిదైనా కూడా ఖచ్చితంగా మనకి ఆంజనేయ స్వామి తీరుస్తాడు. ఆ సుందరకాండ అంటే ఆంజనేయ స్వామిది ఉంటుంది కానివ్వండి, ఎక్కువగా ఆయన రామచంద్రుడిని గురించి చెప్పటము, రామచంద్రుడిని వర్ణించటము, ఆ సీతమ్మ వారి పడ్డ కష్టాలన్నీ ఉంటాయండి అందులో. అది వింటూ ఉంటేనే, చదువుతూ ఉంటేనే నాకైతే కళ్ళమ్మటి అవే నీళ్లు కారిపోయినాయి అన్నమాట. మనం ఒక్కరోజు ఉండగలమండి అన్నం తినకుండా, నీళ్లు తాగకుండా? కానీ అమ్మవారు ఎన్నో సంవత్సరాలు అలాగే నిరీక్షించి ఆ అశోక చెట్టు కింద కూర్చొని ఉంటే ఆమె కళ్ళంబటి మనిషి అంతా స్నానం చేయకుండా ఉంటారు కదా, మనిషి అంతా దుమ్ము కొట్టుకుపోయి ఆ చీరంతా దుమ్ముతో నిండిపోయి వెంట్రుకలన్నీ ఇట్లా మొద్దు బారిపోయినట్టుగా చిందరబందరగా అయిపోయి మనిషి అసలు ఎంత బాగా పాడైపోయినట్టుగా అట్లా కనిపించారండి. స్నానము లేక, మంచినీళ్ళు తాక్క, తిండి తినక అలాగే ఆమె కన్ను రెప్ప కొడితే ఈ రావణాసురుడు ఏం చేస్తాడో అని చెప్పేసి ఆమె చాలా బాధపడుతూ అలాగే కూర్చొని ఉందట. పండుకొని కూడా పడుకోలేదట. నడుము వాల్చటం కానీ అలాగే కాళ్ళ మధ్యలో, రెండు కాళ్ళ మధ్యలో తల పెట్టుకొని ఏడుస్తూ ఉండిపోయేదట ఆమె, ఉండేదట. ఆ ఆంజనేయ స్వామి ఆమెను చూసి ఈమె ఎవరు అని ఒక్కసారిగా అనుకొని ఈమె అయి ఉంటుంది రామయ్య తండ్రి భార్య. ఎక్కడో రాజస్సం కనపడిందట. ఆమెను చూడగానే ఈమె బాగా బతికింది అని చెప్పేసి అనిపించిందంట ఒకసారిగా. అప్పుడు ఆయన నమ్మి వెళ్ళి ఆ చెట్టు పైన కూర్చొని అంతా చూస్తే ఆ లంక అసలు ఎంతో అందంగా ఉందటండి. ఆ లంక, ఆ మెట్లు, భవనం, రాజభవనం అవన్నీ కూడా ఎంతో తీర్చిదిద్దిబడి ఉన్నాయట. అవన్నీ కూడా ఉన్నాయి. అందులో అశోక చెట్టు కింద ఈమె ఒక్క ఆమె ఇలా ఉంటే చూసి గమనించి ఆయనకు పెద్దంతగా ఏడుపు వచ్చిందట. అది చదువుతూ ఉంటే ఆ ఘట్టము మనకి 15వ సర్గండి అది సీతమ్మ వారిది. అస్సలు అది చదువుతుంటే నాకైతే భలే ఏడుపు వచ్చిందండి. అది చూసినప్పుడల్లా తలుచుకున్నప్పుడల్లా అంత ఏడుపు వస్తుంది. సీతమ్మ వారిని ఆమెకి మన వల్ల అవ్వదు, మనం ఎందుకు ఇంత కష్టపడాలి అనుకుంటే ఒక క్షణంలో తప్పించుకోగలే శక్తి ఆమె దగ్గర ఉంది. కానీ మనకు అలా లేదు కదా. మనకి ఎవరో రావాలి తీర్చాలిగా తప్ప ఆమెకు అలా లేదు. ఆమెకై ఆమె సమస్యని తీర్చుకోగలిగే శక్తి ఆమె దగ్గర ఉంది. ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. నేను పంచముఖ ఆంజనేయ స్వామికి అష్టోత్తరం చదువుతూ ఇలాగ పూలు వేస్తూ ఉన్నాను. మీరు కూడా ఇలాగే పూజ అనేది చేసుకోండి. తమలపాకుల మీద జై శ్రీరామ జై శ్రీరామ అని రాసుకొని 108 ఆకులతోటి పూజ అయితే చేసుకోండి. Thank you.